విశాఖలో చైన్ స్నాచింగ్లతో కలకలం సృష్టించిన దొంగల్లో ఒకరిని అరెస్ట్ చేశారు. యూపీకి చెందిన ధర్మేంద్ర సెప్టెంబర్ పదిహేనున ప్లాన్ వేసుకుని తన గ్యాంగుతో పదిహేడు విశాఖకు వచ్చాడు. వెంటనే రెండు బైక్లు చోరీ చేసి వాటిని ఏడు చోట్ల గొలుసు దొంగతనాలకు పాల్పడ్డారు.
స్నాచర్స్, రా రాబరీస్, చాలా రకాల అఫెన్సెస్లో ఉన్న, చాలా సెన్సేషనల్ కేసెస్లో ఉన్న బవేరియా గ్యాంగ్ని వైజాగ్ సిటీ పోలీస్ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు లా సెప్టెంబర్ పదిహేడో తారీఖున సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేశారు వైజాగ్ సిటీలో. సెవెన్ స్నాచింగ్స్, రెండు బైక్ అఫెన్సులు కూడా చేసి అది ఒక సెన్సేషన్ లాగా అయ్యింది వైజాగ్ సిటీలో. సో ఇమీడియట్గా వైజాగ్ క్రైమ్ పోలీస్ వీళ్ళని within one day twenty four hours వీళ్ళు ఎవరనేది ఐడెంటిఫై చేశారు. అట్లాగే ఈ gang, particular gang other state gang అని తెలుసుకొని వాళ్ళని ఫాలో అవడం జరిగింది. మా team Vizag city crime team, Kancharapalem inspector గారు and Kancharapalem S I and one town S I, వీళ్ళందరి టీం కూడా ఉత్తరప్రదేశ్ కూడా వెళ్ళడం జరిగింది. బవేరియా గ్యాంగ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని అందులో మెయిన్ మెయిన్ బ్రెయిన్ బ్రెయిన్ ఎవరైతే ఉన్నారో అతన్ని అర ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇతన్ని అరెస్ట్ చేశాము. ఇతని టీంలో, ఈ గ్యాంగ్లోని ఇంకా ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలోనే మేము పట్టుకుంటాము. వీళ్ళు మొత్తంగా వైజాగ్ సిటీలో సెవెన్ స్నాచింగ్స్ చేశారు. రెండు ఫస్ట్ ఇనీషియల్గా పదిహేనో తారీఖున వీళ్ళు వైజాగ్ వైజాగ్ రావడానికి ప్లాన్ వేసుకోవడం జరిగింది. పదిహేడో తారీఖున అంటే సెవెంటీన్త్న సిటీకి రావడం, రెండు ఇనీషియల్గా రెండు బైకులు చో ఒకటి ఎంఆర్పేట లిమిట్స్లో, ఒకటి టూ టౌన్ లిమిట్స్లో రెండు బైకులు చోరీ చేసి వాటిని యూస్ చేసి సిరీస్ ఆఫ్ స్నాచింగ్స్, గొలుసు దొంగతనాలు చేయడం జరిగింది. చేసి నైట్ ఏపీ ఎక్స్ప్రెస్కి వీళ్ళు ఉత్తరప్రదేశ్ వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే వైజాగ్ సిటీ క్రైమ్ పోలీస్ మాత్రం వాళ్ళని క్లోజ్గా ఫాలో అయ్యి వాళ్ళని అతి చాకచక్యంగా వాళ్ళు ఎవరైనా ఐడెంటిఫై చేసి అందులో మెయిన్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని మీద ఇప్పుడు ఎవరినైతే మేము మీ ముందు పెట్టామో ఈ కేసెస్లో ఇతని మీద దేశం మొత్తం మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. ఢిల్లీలోనే, మన దేశ రాజధాని ఢిల్లీలోనే పదకొండు కేసులు, అలాగే జమ్మూ కాశ్మీర్లోని ఇతని అదర్ గ్యాంగ్ మెంబర్స్ సౌత్ ఇండియాలో కూడా చెన్నై, బెంగళూరు ఇలాంటి ప్లేసెస్లో చేయడం జరిగింది. ఇతని మీద అయితే ట్వంటీ ఫోర్ కేసులు ఉన్నాయి. ఈరోజు అరెస్ట్ చేశాము. ఇతని పొజిషన్లో డెబ్బై వేలు క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసెస్లో ఇంకా కొంత రికవరీ పెండింగ్ ఉంది. మిగిలిన గ్యాంగ్ మెంబర్స్ని కూడా త్వరలోనే మేము అరెస్ట్ చేస్తాం.